హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. ఇవాళ నేను పైనాపిల్-రవ్వకేసరి చేస్తున్నానండి. దానికోసం ముందుగాను 2 గ్లాసులు, అంటే ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్ళు, ఏ దేనితోనైనా సరే మీరు కొలత పెట్టుకుంటే ఒక కప్పు అయితే 2 కప్పులు అది మరిగించుకు పెట్టుకోవాలి. తర్వాత ఇది నెయ్యి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి అందులో జీడిపప్పులు మీకు కావాల్సినన్ని జీడిపప్పులు వేసి వేయించుకోవాలన్నమాట కొంచెం దోరగాను. తర్వాత అందులో రైజిన్స్ అంటే కిస్మిస్ నాకు బ్లాక్ కిస్మిస్ దొరికాయి, అందుకే అవే వేస్తున్నాను. మీరు కొంచెం రెడ్ కలర్ కానీ బ్రౌన్ కలర్లో ఉంటే ఆ కిస్మిస్ వేసుకోవచ్చు. ఇవి కూడా బాగానే ఉన్నాయి, కానీ జనరల్గా మనం రెడ్ కిస్మిస్ వేస్తూ ఉంటాము. వేయించుకుని దోరగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది పైనాపిల్తో చేస్తున్నానండి. పైనాపిల్ ఫ్రెష్ పైనాపిల్ దొరికితే అది గ్రైండ్ చేసుకుని చేసుకోవచ్చు. ఆ తర్వాత రవ్వ ఒక గ్లాసు, ఒక గ్లాస్ అంటే ఒక మెజరింగ్ కప్పు ఉంటుంది, 200 ml అదనమాట. దాన్ని చక్కగాను సన్న మంట మీద, అంటే లో టు మీడియం మంట మీద కొంచెం పేషెన్స్ తోటి ఓర్పుగా వేయించుకోవాలి కొంచెం, లేకపోతే నల్లపడిందంటే టేస్ట్ పాడైపోతుంది. అది వేయించుకుని అది అప్పుడు ఈ మరిగించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వన్ గ్లాస్కి 2 గ్లాసెస్ నీళ్ళు, ఆ నీళ్ళు పోసుకుని అది బాగా ఉడికిపోవాలన్నమాట. అది ఉడికిపోయాక ఇది పైనాపిల్ క్రష్ అండి. పైనాపిల్ క్రష్ అంటే పచ్చి పైనాపిల్, మనకు పైనాపిల్ దొరికితే అది గ్రైండ్ చేసేసైనా ముద్ద వేసుకోవచ్చు, లేకపోతే రెడీగా దొరికిన మా ఇంట్లో ఉంది అది పైనాపిల్ క్రష్ వేసాను. తర్వాత ఇది పైనాపిల్ ఎసెన్స్, పైనాపిల్ కాదు యాక్చువల్లీ లెమన్ ఎల్లో ఎసెన్స్. ఇది కలర్ ఉంటుంది కదా, లెమన్ ఎల్లో కలర్, అది వేసాం కొంచెం కలర్ కోసం. మీకు అక్కర్లేదనుకుంటే వేసుకోక్కర్లేదు. అవి అంతా దగ్గర పడ్డాక అప్పుడు 2 గ్లాసులు దానికి 1 గ్లాసు చక్కెర, సరిగ్గా 1 గ్లాసు. ఎందుకంటే ఈ పైనాపిల్ క్రష్ కూడా ఉంది కదా, అందులో కూడా స్వీట్నెస్ ఉంటుంది. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆఖరిని కొంచెం నెయ్యి, సమ్ ఘీ పైన వేసి, మరీ ఎక్కువ ఘీ వేసుకోక్కర్లేదు. అది వేసి మళ్ళీ ఈ చక్కెర వల్ల మళ్ళీ కరుగుతుంది అంతాను. అదంతా కరిగి దగ్గర పడ్డాక అప్పుడు ఈ జీడిపప్పు కిస్మిస్ అన్నీ అందులో వేసుకొని తర్వాత యాలకుల పొడి 1 టీ స్పూన్ వేసుకొని దగ్గర పడ్డాక దించేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం అంతే. చాలా టేస్ట్గా ఉంటుంది పైనాపిల్ షీరా అంటాం, పైనాపిల్-రవ్వకేసరి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.